హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను ఒక మంచి అన్నదానంతో. ఈరోజు నేను విరాట్ నగర్ వచ్చానండి. విరాట్ నగర్ ఇది నాకు కొత్త ఏరియా. ఆ పక్క ఒక కాలువ ఉందన్నమాట. ఆ కాలువ గట్టు మీద అందరూ పేదవాళ్ళు, చాలా పేదవాళ్ళు, వాళ్ళందరూ గుడిసెలు వేసుకొని ఉంటారు. నాకు అక్కడ పోవడానికి కుదరదని చెప్పి నేను ఈ రోడ్డు మీద ఇలా పెట్టుకున్నాను. అక్కడ వాళ్ళందరూ వచ్చారు. అంటే ఫస్ట్ టైం నాకు ఇలా రావడం, ఇక్కడికి రావడం ఫస్ట్ టైము. మొన్న కూడా ఇక్కడ దుప్పట్లు పంచాము. అంటే మన సర్వీస్ అందరికీ అందాలి అనే ఉద్దేశంతో నేను ఏరియాలు ఏరియాలు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇది కొత్త ఏరియా నాకు. అంటే మా సర్వీస్ ఇంతవరకు వీళ్ళకు ఎప్పుడు అందలేదన్నమాట. అలాంటి వాళ్ళకు ఒకసారి పంచుదాము అనేసి నేను దుప్పట్లు కూడా అక్కడే పంచాను. ఈరోజు అన్నదానం కూడా అక్కడే చేస్తున్నాను. చేసిన దగ్గరే చేస్తే ఎందుకులే, మళ్ళీ కొత్త ప్లేస్లో చేద్దామని నా అభిప్రాయం అన్నమాట. అంటే మన సర్వీస్ అందరికీ అందాలి అని. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన షేక్ ఫ్యామిలీ వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అన్నదానాలన్నీ, తర్వాత ఎవరికన్నా సహాయం చేయడం అని అట్లా అట్లా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తూ ఉంటారు. ఈరోజు వాళ్ళ తరఫు నుంచి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. షేక్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. నా సంస్థ తరఫున ఎంతోమంది అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను డిసైడ్ చేసుకున్నాను, ఈ ఏరియా కూడా మనం అప్పుడప్పుడు పంచాలి. నా ఖాతాలో ఇంకొక ఏరియా వచ్చిందనమాట ఇప్పుడు. ఒక ఏరియా మాకు ఇది దగ్గరేనండి, పెద్ద దూరం ఏం కాదు, ఇది దగ్గరే. ఈరోజు నా అన్నదాన కార్యక్రమానికి సహకరించిన, అక్కడ నాకు చెప్పడం కానీ, పేదవాడు చెప్పడం కానీ, మౌనిక వెళ్ళి అందరికీ చెప్పొచ్చింది. తర్వాత నా ఫ్రెండ్ ఉన్నారు అక్కడ, రేణుక, ఆ అమ్మాయి ఇప్పుడు రెడ్ జాకెట్ వేసుకుంది కదా, అమ్మాయి ఫ్రెండ్, అమ్మాయి కూడా అందరికీ చెప్పింది. ఇద్దరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
అంటే మనం ఎక్కడికైనా వెళ్తే మనకు ఎవరైనా ఉండాలండి. ఎందుకంటే మనకేమో కొత్త ప్లేస్ తెలియదు కదా. అలా అని మనం ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి చెప్పాలన్నా కష్టమే. పాత వాళ్ళైతే మనం చెప్పచ్చు, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చెప్పాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందేమో అనిపించింది. ముందు అమ్మాయికి చెప్పేసి, అమ్మ ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నేను 12:30 కల్లా వచ్చేస్తాను, నువ్వు చెప్పి పెట్టని చెప్పింది. నేను బయలుదేరేటప్పుడు ఫోన్ చేశాను. అమ్మాయి అందరికి చెప్పెట్టేసి అందరు నేను వెళ్ళే వరకు అందరు నిలబడుకో ఉన్నారనమాట. ఎండగా ఉండింది, కొంచెం ఒక పక్క నీడగా ఉంటే అక్కడ వేసుకొని అందరికి పంచాను. ఈరోజు అరటిపళ్ళు కూడా పంచామండి, అరటిపళ్ళు కూడా వాళ్ళకి పంచాము. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన షేక్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు ఇంకా ఎన్నో మా సంస్థ ఎన్నో సేవా కార్యక్రమం నిర్వహించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.